మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
Bharatiya railway mall godown Shramik Sangh South Central Railway zonal vice ప్రెసిడెంట్ను. ఈరోజు భారతీయ రైల్వే మాల్ గోడౌన్ శ్రామికులను కలిసే ఉద్దేశంతో అన్ని డివిజన్లు తిరుగుతూ ఈరోజు గుంతకల్ డివిజన్కు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శ్రామికుల కార్మికుల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్లకు రైల్వే ద్వారా ఏ అయితే ఫెసిలిటీస్ రావాలో ఆ ఫెసిలిటీస్ కల్పించడం కోసము అధికారులతో మాట్లాడి ఆ ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ గుంతకల్ డివిజన్లో ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. ఆ ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాల్గోడౌన్కు సరైన రోడ్డు వసతి కూడా లేదు. ఆ రోడ్డు వసతి కూడా అతి తొందరనే ఏర్పాటు చేయించే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న సీనియర్ డీసీఎం గారితో, అదేవిధంగా జోన్లో ఉన్నటువంటి జిఎం గారితో, జోనల్ జిఎం గారితో మాట్లాడి వీళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తాము. ముఖ్యంగా వీళ్లకు టాయిలెట్స్ కానీ షెల్టర్స్ కానీ పెద్దగా లేవు. ఇవి ఎమ్మటే ఏర్పాటు చేయడానికి అధికారుల ద్వారా మేము ఏర్పాటు చేయించే ప్రయత్నం చేస్తాము. దీనికి సంబంధించినటువంటి మా యూనియన్కు బాధ్యులైనటువంటి అధ్యక్షులు గారు పద్మావతి గారు, అదేవిధంగా మా యూనియన్ జనరల్ సెక్రటరీ కాలమడుగు రాజేందర్ గారు మాతో కలిసి కలిసి అందరం కలిసి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా మన జనరల్ సెక్రటరీ కాలమడుగు రాజేందర్ గారికి.
ఈరోజు భారతీయ రైల్వే మాల్ గోదాం శ్రామిక్ సంఘ్ యూనియన్ ఆధ్వర్యంలో మాల్ గోదాంకు రావడం జరిగింది. వీటికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మా కార్మికులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. వీటికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ కార్మికుడైతే రైల్వే మాల్ గోదాంలో పనిచేస్తున్నారో వారికి గుర్తింపు అనేది ఖచ్చితంగా అవసరం అని చెప్పి వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించింది. ఎక్కడ పనిచేస్తున్నారో, ఏ కార్మికుడు పనిచేస్తున్నారో, అసలు పనిచేసే కార్మికుడు ఏదైనా జరిగితే వారిని గుర్తించడం ఎట్లా, వాళ్ళు జనాభా లెక్కల్లో ఉండాలి, కార్మికుడు గుర్తింపు పొందాలని ఈశ్రమ్ పోర్టల్ అనేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ క్రియేట్ చేసింది. దానిలో ఖచ్చితంగా పనిచేసే కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాంతో పాటుగా వారికి రావాల్సిన హక్కుల గురించి ఫైట్ చేయాలనన్నా, వారికి ఇంకేదన్నా గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలు వారికి లభి అభివృద్ధి పథకాలు ఏవైతున్నాయో వాళ్ళకి చెందాలన్నా కూడా ఇలా యూనియన్ ఫైట్ చేస్తున్నది కాబట్టి వాళ్ళు యూనియన్ మెంబర్షిప్ తీసుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు యూనియన్ మెంబర్షిప్ కానీ ఈశ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ కానీ కొద్ది వరకు అయింది. ఏదైతే పెండింగ్ ఉన్నదో అక్కడి నుంచి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఇలా కార్మికులతో మాట్లాడడం జరిగింది. కొద్దిమంది కార్మికులు ఉన్నారు, ఇంకా మిగతా సండే అయింది కాబట్టి మళ్ళీ ఒక డేట్ చూసుకొని అందరం మీడికి వస్తాము. ఒకటే ఫైనల్ గా చెప్పేది ఏంటంటే ఇలా కార్మికులకు సంబంధించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రైల్వే కల్పించాలి. రైల్వే మాల్ గోదాంకు రాకపోకలు సాఫీగా సాగాలి, లారీలు రావాలి అని అంటే రోడ్డు మంచిగా ఉండాలి. వారికి ఇవ్వాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీ ఏదైతే ఉన్నదో అది కూడా కల్పించాలి. దాంతో పాటు ఇక్కడ ఒకటి మేమేం గుర్తించినామనంటే లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్నటువంటి బస్తా రేటు విషయంలో చాలా వ్యత్యాసం ఉన్నది మిగతా స్టేషన్లకు చూసుకుంటే. సో దాని గురించి కూడా యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో సీనియర్ డీసీఎం గారితో కానీ ఇక్కడున్న సంబంధిత అధికారులతో కానీ మాట్లాడి ఆ రేటు పెంచే విషయంలో, ఎందుకంటే పనిచేస్తున్న కష్టమే ఇంపార్టెంట్. ఇలా సరే ఎన్ని చెప్పినా ఈ ఫెసిలిటీస్ ఇవాళ కాకపోతే రేపైనా కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నారు, ఒక నెల అటు ఇటు అయినా పర్లేదు, కానీ పనిచేస్తున్న క్రమంలో వారికి రావాల్సినటువంటి కూలీ ఒక బస్తాకు ఇలా మూడు రూపాయలు ఏమి ఇస్తున్నారు, కానీ దానికంటే డబల్ కొన్ని జాగాల్లో నడుస్తున్నది. కాబట్టి అది మేము ముఖ్య ఉద్దేశంగా తీసుకొని అది రైల్వే అధికారుల దృష్టికి తీసుకెళ్లి కార్మికులకు న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
కొన్ని కొన్ని పోస్టులు మీరు ఉండుంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని పథకాలు మీకు ఉండి కానీ ఇప్పుడు హై హైలైట్ అవ్వలేదు. వాళ్ళందరూ కూడా గుర్తింపు వచ్చినట్టుగా మీకు ఇన్నాళ్ళ నుంచి కష్టపడుతున్నారు, మీ కష్టాలు ముందుకు రావాలనేసి మీకేమి ఇప్పుడు వరకు లాభాలు దొరకలేదు, ఆ లాభాలన్నీ గవర్నమెంట్ ద్వారా కలిసి మేము ప- పనిచేస్తామనేసి మేము మూవ్ అయ్యాము. మెయిన్ కారణం ఇంత దూరం నుంచి రావడం కారణం ఏంటంటే చాలా చోట్ల వేరే వేరే రేటుగా పనిచేస్తున్నారు, జ- మీకు ఇస్తున్నారు ప- వాళ్ళు టేకాదారులు అంటే కన్సైనరులు. అందుకబట్టి పని చేసేది కష్టం అందరిది ఒకటి, పని చేసేది కష్టం అంతా మీ అందరిది ఒకటి, కడుపు ఒకటే కాబట్టి క- కష్టం నమోదించి గవర్నమెంట్ ఒకే రేటుగా అందరికీ శాలరీగా పడాలి. ఒక్కోసారి రేక్ పాయింట్ వస్తే పని ఉంటుంది, రేక్ పాయింట్ లేని రోజు ఖాళీగా వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా వీళ్ళకి ఒక శాలరీ గుర్తింపుగా ఉండిపోవాలి, వాళ్ళు కూడా మనలాగా మ- శుభ్రంగా బతకాలన్న ఆలోచనతో మీకు ఇక్కడికి వచ్చాము. వీళ్ళ కష్టాలు ఇప్పుడు తెలుసుకున్న తర్వాత ఆ, వీళ్ళ డాటా కంప్లీట్ చేసి కొన్ని డాటా అవిందంట, కొన్ని డాటా కంప్లీట్ అవ్వలేదంట, వాళ్ళని కూడా సబ్మిట్ చేసేసి ముందుకు తీసుకెళ్లి పని ఎంత త్వరగా అవుతుందో ఢిల్లీ బోర్డు వారికి వెళ్ళాలన్నా సరే మేము వెళ్ళి పని ముందుకు సాగిస్తాము. ఏ, తక్కువ మాట్లాడిన మా మా సార్ మాట్లాడారు కాబట్టి ఇంక ఇంతటితో నేను చదువు తీసుకున్నాను. జై హింద్, జై భారత్, భారతీయ రైల్వే మాల్గోదాం జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.